భద్రాచలం చర్ల రోడ్డులో ఎటపాక వద్ద భారీగా ట్రాఫిక్ జామ్. దాదాపు 20 నిమిషాలు నిలిచిపోయిన అంబులెన్స్ కనీసం వెనక్కి వెళ్లే వీలు లేని పరిస్థితితో తీవ్ర ఇబ్బందులకు ప్రయాణికులు గురవుతున్నారు. ఎటపాక వద్ద ఇసుక లారీల వల్ల రోడ్డు పూర్తిగా దెబ్బతింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి లారీలపై చర్యలు తీసుకోవాలని కోరుతున్న స్థానికులు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.